వృషభే స్వాతి నక్షత్రే చతుర్థస్యాయాం శుభే దినే సంధ్యాకాలే నటే యుక్తే స్తంభోద్భూతం మృగేసరి. దక్షిణ దక్షిణ కాశీగా పేరుగాంచినటువంటి యొక్క vemulawada క్షేత్రానికి నాంపల్లి క్షేత్రము అనేది రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ శ్రీ స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు వైశాఖ శుద్ధ ఏకాదశి నుండి మరి ఏ ఏకాదశి శుద్ధ శుద్ధ ఏకాదశి నుండి స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతున్నవి. మరియు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము వృషభే స్వాతి నక్షత్రే చతుర్దశ్యాయాం శుభేదినే సంధ్యాకాలే నటయుక్తే స్తంభోద్భూతం మృగేసరి. వృషభ లగ్నంలో స్వాతి నక్షత్రం చతుర్దశి నాడు శ్రీ స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవము నాంపల్లి క్షేత్రం యందు అత్యంత వైభవంగా జరిపించబడుతున్నది. మరి ఈ యొక్క ఈ కళ్యాణ మహోత్సవానికి భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ఆ స్వామివారి యొక్క మంగళాశాసనానికి కృపకు పాత్రులవుతున్నారు. మరి ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణం టికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వెయ్యి నూట పదహారుల చోని దంపతులను కూర్చుండబెట్టి ఆ స్వామి యొక్క విశేష యొక్క స్వామివారి యొక్క వస్త్రము అనేది ప్రసాదంగా భావించబడి వారికి ఇవ్వబడుతుంది. మరి ఈ రోజున కూడా కళ్యాణ మహోత్సవానికి చాలా మంది భక్తులు వచ్చి కూర్చుండి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులయ్యి మరి ఆ స్వామి యొక్క అన్నదానం కూడా స్వీకరించి వెళ్ళడం జరుగుతుంది ఈ నాంపల్లి క్షేత్రంలో. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.